హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ రో ఇవాళ మనం గోంగూర కొబ్బరికాయ పచ్చడి చేసుకుందాం. నేను ఎలాగ ఏం కావాలో చూపిస్తాను చూడండి. ఇదండి పులగోంగూర తెచ్చుకున్నాము. పులగోంగూర తెచ్చుకుని బాగా కడిగి పెట్టుకున్నాను నేను. పులగోంగూర వేసుకుంటే బాగుంటుందండి. అలాగని తెల్ల గోంగూర కూడా బాగానే ఉంటుంది. దాంట్లో కావాల్సినవి చూద్దాం. ఎండుమిరపకాయలండి, కొబ్బరి, కొంచెం తగినంత చింతపండు, కొంచెం వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పచ్చియే వేసుకోవాలి, జీలకర్ర, ధనియాలు. ఇవండి. పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు, మీరు వద్దనుకుంటే ఎండుమిరపకాయలు. పచ్చిమిరకాయలు చాలా రేట్లు ఉన్నాయి కదా అని నేను కొంచెం ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు వేసుకుంటే ఒక నాలుగైదు రోజులు నిలవ ఉంటుంది, బాగుంటుందండి. మనం మనకి నేను చూపిస్తాను చూడండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేయించుకుందాము. దీని తర్వాత కాస్త గోంగూర వేయించుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలు వేయ కదా, పక్కా తీసి పెట్టేసుకుని గో గోంగూర బాగా మనం ఫ్రై చేసుకుందామండి. గోంగూర కొబ్బరికాయ కాంబినేషన్లో పచ్చడి చాలా బాగుంటుందండి. కొబ్బరికాయ గోంగూర ఎక్కువ చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చూపిస్తాను మీకు. గోంగూర బాగా తయారైంది కదా, ఇదండి. మనం చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుందండి. నాకు కొంచెం అవకాశం లేదు ఈరోజు, అందుకే నేను రోట్లో దంచట్లేదు, మిక్సీలో వేసేస్తాను. దీనికి ఇది మళ్ళీ పో తర్వాత మిక్సీలో వేసుకున్న తర్వాత మళ్ళీ మనం పోపు చేసుకుందాం. పచ్చడి పచ్చడి మిక్సీలో వేసుకున్నాం కదా, మనం కొంచెం పోపు వేసుకుందామండి. శనగపప్పు, మినప్పప్పు. నేను పొట్టు మినప్పప్పు వేసుకున్నాను. పొట్టు మినప్పప్పు ఏంటంటేనండి, ఆయిల్లో వేగిందనుకో మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం కరివేపాకు. పోపు వేగింది కదా, మనం పచ్చడి వేసుకుందాం. ఈ పచ్చట్లోనండి మనం వాటర్ కూడా వేసుకోకూడదు. వాటర్ వేసుకున్నాం అనుకో ఇంకా నీరు నీరుగా ఉంటుంది. ఇలా కొంచెం మనం ఆయిల్లో మగ్గించుకున్నాం అనుకో ఐదారు రోజులైనా ఉంటుంది, అంటే వాసన రాదు, స్మెల్. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి, మీ మీ ఇష్టం.
ఇదండి వేడి వేడి అన్నంలో కానివ్వండి, చపాతీలో కానీ దోశలో కానీ వేసి తింటే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం అండి. వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి, పచ్చి వెన్నపూస అండి. అందరూ నెయ్యి వేసుకుంటారు, కానీ పచ్చి వెన్నపూస వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడే నేను తయారు చేశాను చూడండి. గోంగూర పచ్చడి, పచ్చి వెన్నపూస, ఆ వేడి వేడి అన్నం కలుపుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే, అంటే నెయ్యి వేసుకున్నా బాగుంటుంది, నెయ్యి కన్నా టేస్ట్ ఉంటుంది ఇది. అప్పుడే తయారు చేసుకోవాలి మనం. ముందు రోజు వెన్న చేసుకుని పెట్టుకుంటే బాగోదు, అప్పటికప్పుడు వెన్న రెడీ చేసి పెట్టుకోవాలి. నేను పాలతోటి పెడతాను కదండి, దాని మీద మేగడ తీసి నేను ఇలా వెన్న చేసుకుంటాను. అప్పుడు పిల్లలు అప్పుడు అప్పుడప్పుడు పిల్లలకి వేసి పెడతాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ కావాలంటే. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.